చర్చ లో పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేశారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా సుధీర్ రష్మిలు పెళ్లి అనే విషయానికి వస్తే ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషిలో ఉంటారు. ఎందుకంటే వారిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్సే కాదు, ఇటు సెలబ్రిటీలు కూడా ఎదురు చూస్తున్నట్లుగా వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎప్పుడు మన ముందుకు వస్తారని చాలా చాలా సంతోషించారట సెలబ్రిటీలు కూడా. దాంట్లో మరి వీరిద్దరు చర్చిలో పెళ్లి చేసుకున్నారని తెలియడంతో స్నేహారెడ్డి మాట్లాడిన మాటలు వింటే కూడా షాక్ అవుతారు. స్నేహారెడ్డి నిజానికి సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్ షేర్ చేస్తూ అల్లు అర్హ గురించి, అల్లు అర్జున్ గురించి చాలా మాట్లాడుకొస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో వీరిద్దరు ఫోటోలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఎవరు లేనట్టుగా అలా వెళ్ళి చర్చిలో పెళ్లి చేసుకున్నారు, అందరం ఉన్నాం కదా, అంగరంగ వైభవంగా ఇంట్లోనే పెళ్లి చేసేవారం కదా, అలా మీరిద్దరు వెళ్ళి సింగిల్గా పెళ్లి చేసుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి అంటూ కూడా స్నేహారెడ్డి సుధీర్ రష్మిల విషయంలో చాలా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ఇక ఈ మాటలన్నీ విన్న ఫ్యాన్స్ కూడా చాలా ఫుల్ ఖుషిలో ఉన్నారట. ఎనీ ఏదైతేనే వారిద్దరు ఒకటయ్యారు కాబట్టి అదే సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.